తెలంగాణ క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ గురువా రెడ్డి హెచ్సీఏ ఎన్నికలపై సంచలన ఆరోపణలు చేశారు. బీసీసీఐ రాజ్యాంగం, సుప్రీంకోర్టు ఆమోదించిన లోధా కమిటీ మార్గదర్శకాలను ఉల్లంఘిస్తూ ఈ ఎన్నికలు జరిగాయని ఆయన పేర్కొన్నారు. బీసీసీఐ ప్రకారం ఇతర సంస్థల ప్రతినిధులకు ఓటింగ్ హక్కులు ఉండకూడదని స్పష్టంగా ఉన్నప్పటికీ హెచ్సీఏ రైల్వే ప్రమోషన్ బోర్డు వంటి సంస్థలకు ఓటింగ్ హక్కులు ఇచ్చిందని ఆరోపించారు.
మొత్తము యావత్ క్రికెట్ ప్రపంచానికి ఎంత అన్యాయం జరిగింది, తెలంగాణ యువ క్రికెటర్లకు, గ్రామీణ ప్రాంత క్రికెటర్లకు ఎంత అన్యాయం జరిగింది మీరు ఇప్పుడు మనం గ్రహించాలి. ఈ ఐఏఎస్ ఆఫీసర్లు ప్రభుత్వంలో ఉన్న మినిస్టర్ల మాట విన్నారు. ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళు చేస్తున్నది తప్పని వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ ఇక రూల్ ఉంది. ఎలక్షన్ ఆఫీసర్ వచ్చిన సంపత్ కుమార్ మీరు ఏం చేశారు, ఎందుకు అలౌ చేశారు చెప్పండి అని అడుగుతున్నా. ఇప్పుడు 47 ఇన్స్టిట్యూషన్ పేరు మీకు కాపీ సప్లై చేస్తా, మీరు వెరిఫై చేయండి. అప్రూవ్డ్ లిస్ట్ లో ఉన్నది ఒకటి, మీరు ఓటింగ్ మీరు అడగండి. ఇప్పుడు సిఐడి వారు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. అక్కడ ఓటేసిన వాళ్ళు ఎవరు వచ్చి ఓటేసారో చూడండి. పైనుంచి నేను చెప్పిన కవిత కేటీఆర్ ప్రమేయం ఉంది ఇందులో ఖచ్చితంగా ఇందులో. ఎందుకంటే ఫోర్జరీ చేసి ఒక క్రికెట్ అసోసియేషన్లో ప్రెసిడెంట్గా కూర్చోవాల్సిన అవసరం ఒకరికి ఎందుకు వచ్చింది, దాని వెనుకున్న రహస్యం ఏంది? గత 10 సంవత్సరాలుగా బోర్డు నుంచి వచ్చిన వందలాది కోట్ల రూపాయలు ఎక్కడ డైవర్ట్ అయినాయి, దాని ఇన్ఫ్లుయెన్స్, దాని పవర్ ఎవరి చేతిలో ఉంది అనేది మేము పేర్లు చెప్పినాము. దానికి ఆధారం ఇదే. మీరు ఐఏఎస్ ఆఫీసర్లను, ఐపీఎస్ ఆఫీసర్లను మభ్యపెట్టో లేకపోతే బెదిరించో లేకుంటే ప్రెజర్ పెట్టో ఒక ఓటు not eligible vote, ఇది కాన్స్టిట్యూషన్ ప్రకారం ఇల్లీగల్. ఈ పని చేయించగలిగారు అంటే వాళ్ళు క్రికెట్ వ్యవస్థను గుప్పిట్లో పెట్టుకుని 10 సంవత్సరాలుగా తెలంగాణ క్రికెటర్ల గుర్తింపు రాకుండా, జిల్లా నుంచి ప్లేయర్లు ఎవరు కూడా పై స్థాయిలో ఆడకుండా అడ్డం పడి వచ్చిన కేవలం డబ్బుల మీద, దాంట్లో ఉన్న పవర్, సెలబ్రిటీ స్టేటస్, ఎందుకంటే వీళ్ళకు సినిమా స్టార్లతోటి, స్పోర్ట్స్ స్టార్స్ తోటి, పవర్ తోటి, కార్పొరేట్ కంపెనీలతో ఉండే ఇంటరాక్షన్, దాంట్లో ఉన్న పవర్, దాని అనుకున్న అయితే మనీ పవర్ ఉంటుందో దాన్ని కంట్రోల్ చేయదలుచుకున్నారు. కాబట్టే వాళ్ళు క్రికెట్ క్రేజియస్ట్ గేమ్ మనకు, cricket is religion in the country. మన స్టేట్లో కూడా క్రికెటే మనకు రిలీజన్. మనకి ఏది నీ మతం అంటే క్రికెట్ అంటే. అటువంటి పరిస్థితి ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఆడితే రోడ్డు మీదకి ఎవరు రారు, మొత్తం రోడ్లన్నీ ఖాళీ ఉంటాయి. మనకి ఇంత ట్రాఫిక్ ఉన్న హైదరాబాద్లో కూడా అటువంటి క్రికెట్ ఫాలోవర్స్ ఉన్న ఈ రాష్ట్రంలో క్రికెటర్లకు అన్యాయం చేయడానికి ఇటువంటి దొంబి పనులు, దోకేబాజ్ పనులు, ఫ్రాడ్ చేసిన కేటీఆర్ కవితలను ఇమ్మీడియట్గా ఇన్వెస్టిగేషన్ పరిధిలోకి తీసుకోవాలి. ఆ రోజు దీనికి సహకరించిన సంపత్ కుమార్ గారు కూడా ఇమ్మీడియట్గా ఇన్వెస్టిగేషన్ పరిధిలో తీసుకోవాలని కోరుతున్నాం. ఈ విషయమై ఈ ఆధారాలు ఇవన్నీ కూడా ఈ విధంగా మళ్ళీ రేపు పొద్దున.